Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 17వ తారీఖు ఫిబ్రవరి నెల మదనపల్లి టమోటా మార్కెట్లో 30 కేజీల బాక్సు ప్రారంభ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమైన 50 నుంచి 60, 70 రూపాయల వరకు ప్రారంభ కాయలు ధరలు పలకటం జరిగింది. అలాగే థర్డ్ క్లాస్ కాయలు 30 కేజీల బాక్సు 70 నుంచి 80, 90, 100 రూపాయల వరకు థర్డ్ క్లాస్ కాయలు ధరలు పలకటం జరుగుతూ ఉంది. అలాగే సెకండ్ గ్రేడ్ విషయానికి వస్తే సెకండ్ గ్రేడ్ కాయలు 30 కేజీల బాక్సు 100 రూపాయల నుంచి ప్రారంభమై 120, 140, 150 రూపాయల వరకు సెకండ్ గ్రేడ్ కాయలు ధరలు పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే 150 నుంచి ప్రారంభమై 160, 170 రూపాయల వరకు అయితే ఇప్పుడైతే టాప్ ధర పలకటం జరిగింది. ఇంకా యాక్షన్ అంతా పూర్తి కాలేదు. యాక్షన్ అంతా పూర్తి అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియోలో పూర్తి సమాచారం తెలియజేస్తాను. ఇప్పటికి జరిగిన యాక్షన్ ప్రకారం 170 రూపాయల వరకు టాప్ ధర పలకటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.